కారణం అయితే కనుక కువైట్లో అయితే కనుక చలి అయితే కనుక చంపేస్తుంది ఈరోజు అసలు. ఉదయం లేవంగానే మా మేడం అయితే కనుక సూపర్ మార్కెట్కి అయితే వెళ్దామని చెప్పారు. సూపర్ మార్కెట్కి వెళ్ళే దావలో అయితే కనుక నేను మామూలుగా ఈ బట్టలలో అయితే కనుక ఇప్పుడు ఇంట్లో అయితే ఈ బట్టలలో ఉన్నాను. ఉదయాన్నే ఈ బట్టలతో బయటకు వెళ్దామని చూశాను, కానీ కుదరలేదు. అర్థం చేసుకోండి చలి ఏ విధంగా ఉందనేది. అయితే మనసుకి అసలుకి నాకు ముఖం కూడా కనపరాకోకుండా గుడ్డ అయితే చుట్టేసి వెళ్ళిపోయాను సూపర్ మార్కెట్కి. చలి అయితే చాలా దారుణంగా ఉంది. కువైట్లో ఎండలకైనా కానీ ఓర్చుకోవచ్చు, కానీ చలికైతే కన్నా ఓర్చుకోలేను. అది నేను వేరే వేరే వాళ్ళ గురించి కాదు. చలికైతే నాకు చాలా ఎండలకైనా కానీ ఓర్చుకోలేను. చాలామంది అయితే కన్నా ఎండలకు ఓర్చుకుంటా ఉంటారు, కానీ నేనైతే కన్నా చలికి ఓర్చుకోలేను. అర్థం చేసుకోండి చలి ఏ విధంగా ఉంటుందనేది. చలి అయితే భయంకరంగా ఉంటుంది కువైట్లో. ఈరోజు ఉదయం లేయంగానే అసలు దారిలో అయితే వెళ్ళే దారిలో కార్లు కూడా లైట్లు వేసుకుని వెళ్తున్నాయి. అర్థం చేసుకోండి. చందమామ అయితే కన్నా సారీ సారీ సూర్యుడు అయితే కన్నా చందమామ ఆకారంలో కనపడుతున్నాడు తెల్లగా. ఇంకా అక్కడ చూసుకోండి ఆకాశంలో ఏ విధంగా మంచు ఉందనేది. నేను ఫస్ట్ భయపడేది కువైట్లో చలికాలంకు. నేను చేసే పనికైతే భయపడను, కానీ చలికాలంకి అయితే నాకు చాలా భయం అండి. కాళ్ళకి కాళ్ళకి సాక్స్ వేసుకొని ముఖం అంతా కనపరాకుండా కవర్ చేసుకొని బయటకైతే వెళ్ళినాను ఈరోజు. నేను చెప్తున్నాను కదా కువైట్లో చలికైతే కానీ అది నా వరకు నేను నా గురించి చెప్తున్నాను, వేరే వాళ్ళ గురించి అయితే కాదు. చలికైతే నేను ఓర్చుకోలేను. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారా? ఇది వచ్చేసి మా చిలక. దీనికి తోడుగా ఇంకొకటి నేను చనిపోయింది. ఇప్పుడే చెప్పాను కదా సూపర్ మార్కెట్కి వెళ్ళినానని. సూపర్ మార్కెట్ వెళ్ళి రాగానే చాయ్ అయితే తాగుదామని చెప్పి చాయ్ అయితే పెట్టుకున్నాను. రోజు ఏందబ్బా చాయ్ తీసుకొని లైవ్ అయితే ఆన్ చేస్తున్నాను అనుకోవద్దు.
ఏదో ఒకటి చెప్దాము. నాకు ఈ టైమే చాయ్ తాగే టైం అయితే నాకు ఉండేది. ఈ టైంలో వచ్చేసి ఏదో ఒకటి చెప్పొచ్చు కదా అని చెప్పేసి తర్వాత అయితే బిజీగా ఉంటాను. నిన్న వచ్చేసి నేను బయటికి వెళ్ళినాను అది చెప్పాను కదా, మూడు గంటల తర్వాత అయితే బయటికి వెళ్తున్నానని. ఆ టైంలో వచ్చేసి సిటీకి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే అయ్యో ఎదురుగాళ్ళు చలి, అక్కడ కూడా అలాగే దారుణంగా ఉంది పరిస్థితి. కువైట్లో ఫేమస్ అయిన టవర్స్ దగ్గరికి అయితే వెళ్ళాను నిన్న. ఇలా కొంచెం సేపు లైవ్ అయితే ఆన్ చేద్దామని చెప్పేసి లైవ్ అయితే ఆన్ చేశాను. నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికైతే thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. వచ్చేసి ఈరోజు అయితే నా పరిస్థితి నేనైతే నా వారి గురించి నా గురించి అయితే నేను చెప్పుకుంటున్నాను. చలి అయితే దారుణంగా ఉందని చెప్పేసి నాది నేను ఎండలకైనా కానీ ఉంటాను కానీ, ఎందుకంటే ఎండల కంటే కానీ ఎట్నో ఒకటి లైట్గా ఫ్యాన్లో ఏసీనో ఏదో ఒకటి వేసుకుని ఉంటాను. చలి కంటే కన్నా మనం బయట తిరగాల్సింది వస్తే కన్నా చాలా ఇబ్బంది. కనీసం చేతులు వచ్చేసి ఐస్ గడ్డలా అయిపోయినాయి. ముఖం అంతా కవర్, నేను ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేసినాను. ఇప్పుడు ఊరికి కళ్ళు మాత్రం కనపచ్చేటట్టుగా కవర్ చేశాను క్లాత్తో, ఏం కనపరాకుండా. పైన వచ్చేసి జాకెట్ వేసాను. ఇప్పుడు వచ్చేసి నేను రూమ్లో ఉన్నానని చెప్పేసి రూమ్లో వచ్చేసి వేడిగా ఉంటుంది. వేడిగా రూమ్లో అయితే కన్నా చలి అయితే అనిపించదు కానీ అంతా డోర్స్ అన్ని క్లోజ్ ఉంటుంది, ఏ సైడ్ నుండి గాలి అనేది రాదు. మొత్తానికి అయితే కన్నా నేను ఇప్పుడు వచ్చేసి వంట రూమ్లో ఉన్నాను, వేడిగా అయితే ఉంటుంది. మీరు ఎవరైనా కువైట్లో ఉంటే కన్నా కామెంట్ చేయండి. మీకు చలి అంటే ఇష్టమా, ఎండల కాలం అంటే ఇష్టమా? మీకు ఎండల కాలం అయితే ఇష్టమా, చలికాలం అయితే ఇష్టమా? నాకైతే కన్నా ఎండలకాలం అయితే ఇష్టం. చలికాలం నేను ఓర్చుకోలేను. పరిస్థితి కూడా నా పరిస్థితి కూడా నాకు నాకే దారుణం అనిపిస్తుంది. ఇంకా నేను చలికి తట్టుకోలేను అంటే కన్నా ఎంత ఏ విధంగా చలి ఉంటుందో చూడండి. నిన్న సాయంత్రం కూడా నేను బయటికి చెప్పాను కదా, బయటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడైతే వీడియో అయితే తీసా, లైవ్ కూడా తీసా. వీడియో వీడియో తీయలేదనుకుంటా. వీడియో రెండు నిమిషాలు మూడు నిమిషాలు అంతే. అది టవర్స్ మాత్రమే తీసా. ఇప్పుడు వచ్చేసి కువైట్లో టైం పది అవుతుంది, పది అవుతుంది. ఇప్పుడు టీ అయితే తాగుతున్నాను. తర్వాత వచ్చేసి పని చేసుకోవాలి, బిజీగా అయితే అయిపోతా కొద్దిసేపు తర్వాత.
నేను లైవ్లో అయితే కన్నా నాకై నేనే మాట్లాడుకుంటాను. నేనైతే ఎవరు నాకు కామెంట్స్ చేయరు. నేను తర్వాత వచ్చేసి వాళ్ళకి రెస్పాన్స్ ఆన్సర్ అయితే ఇయ్యను. నాకై నేనే చెప్పుకుంటుంటాను. నాకై నేనే లైవ్ ఆన్ చేస్తాను. నాకై నా అదే నా ఇష్టం. లైవ్ ఆన్ చేస్తా, లైవ్ క్లోజ్ చేసేస్తా. అది కూడా ఇది తాగేంత వరకు అయితే నాకు కొంచెం టైం అయితే ఉంటుందని చెప్పేసి లైవ్ అయితే ఆన్ చేస్తాను. తర్వాత లైవ్ ఆఫ్ చేసేసి తర్వాత పని అయితే చేసుకుంటాను. మనం కోవిడ్కి వచ్చింది పని చేయడానికే కదా. నేనైతే కన్నా వంట రూమ్లో ఉన్నా అని చెప్పేసి చిన్నగా మాట్లాడేస్తాను, వాయిస్ పెద్దగా ఇయ్యను. నేను పెట్టే వీడియోస్ కూడా బాగానే సపోర్ట్ చేస్తున్నారు, అలా లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మీకు తెలుసు, మీకు ఒకవేళ నాకు సపోర్ట్ చేయాలనుకుంటే మీకు తెలిసిన వాళ్ళకి కూడా కొంచెం సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎక్కువ ఇండియా వాళ్ళే చూస్తారు, ఇండియాలో ఉండేవాళ్ళే. ఇక్కడ కువైట్ వాళ్ళు అయితే ఎవరు చూడరు. ఎందుకంటే నాకు ఇక్కడ చూపిస్తుంది కదా ఎక్కడ సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు, ఎక్కడ వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు చూపిస్తుంది కాబట్టి నాకు తెలిసిపోతుంది ఎక్కడ వాళ్ళు ఎక్కువ ఉన్నారు నాకు చూసేవాళ్ళు. ఊరికి టీ తాగదా టీ తాగే వరకు లైవ్ అయితే ఆన్ చేశాను అంతే. అది నా గురించి. అలాగే చలి గురించి చెప్దామని చెప్పేసి చలికి భలే భయపడిపోయాను. కనీసం అంటే రెండు కిలోమీటర్లు నడిచింటా ఉదయం. ఫస్ట్ సూపర్ మార్కెట్కి వెళ్ళేసి తర్వాత వాళ్ళ కూతురింటికి వెళ్ళమని చెప్పింది. షార్ట్స్ అదే రూట్లలో షార్ట్కట్లో పోయి కూతురింటి దగ్గరికి, అలాగే సూపర్ మార్కెట్కి వెళ్ళి వచ్చేలోపు తర్వాత వచ్చేసి కాళ్ళకి సాక్స్లు అయితే ఉన్నాయి. అలాగే మొత్తం రూమ్ లేక అదే వంట రూమ్ లేక రాగానే తీసేసినాను. బయట కనీసం ఇప్పుడు బయటకు అట ఒక్క సెకండ్ అట పోవాలనే, ఒక నిమిషం అట పోవాలనే కానీ అంత దారుణంగా ఉంది బయట. చల్లంగా ఈదురుగాలి తోలుతుంది, తల వచ్చేసి చలి కూడా అలాగే ఉంది. వీడియో కూడా ఒకటి తీశాను, ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. చలి గురించి కాదు, అది వేరే. ఇది కూడా ఫాస్ట్గా తాగేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ పని ఉంది, పని చేసుకోవాలని పోయి.
ఇప్పుడు టీ తాగేటప్పుడు అంటే నేను చెప్పాను, ఇప్పుడు చలి, నేను చలి గురించి చెప్దామని చెప్పేసి టీ తాగుతున్నా. నాకు టీ తాగే టైం ఇది. నేను టీ తాగేటప్పుడు మీకు టీ మీరు టీ తాగురా అని చెప్పేసి నేను చెప్పలేదు. బయట కువైట్లో చలి ఈ విధంగా ఉంది అని చెప్పాను. నేను ఫస్ట్ నుండి నేను చెప్పేది సోది కాదు. నీకు నీకు ఇష్టమైతే చూసే, లేకుంటే దొబ్బేసేయి. నేను చలి గురించి చెప్దామని చెప్పేసి లైవ్ అయితే ఆన్ చేశాను. నేను టీ తాగుతున్నాను రాండి చూద్దురండి అని నేను చెప్పలేదు. నేను ఏదో ఒకటి మాట నేను ఏదో ఒకటి అదే చెప్తూ టీ తాగుతున్నా. చలి అసలు మీరు ఎక్కడ ఉంటారు? కువైట్లోనా ఇండియాలోనా? ఈ కువైట్లో ఉంటే తెలుస్తుంది నీకు చలి గురించి. ఇండియాలో ఉంటే ఏం తెలుస్తుంది? నేనేం తప్పుగా మాట్లాడలేదు. కువైట్లో ఉంటే చలి గురించి నీకు తెలుస్తుంది, ఇండియాలో ఉంటే ఎట్లా తెలుస్తుంది తెలియదు కదా. అందులో నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఇండియాలో ఉన్నారు. నేను తప్పుగా మాట్లాడలేదు, నేను తిట్టలేదు కదా. మా ఇంటికాడ అంటే ఇండియాలోనా? నువ్వు కువైట్లో ఉండవు. నేను చలి గురించి చెప్దామని చెప్పేసి ఎలా టీ ఇప్పుడు నాకు టీ తాగే కువైట్లో ఇప్పుడు టైం ఎంత? పదిన్నర అవుతుంది, తొమ్మిదిన్నర అవుతుంది. మా ఇంట్లో ఉండేది నేను ఒక్కనే. నువ్వు ఎట్లా వస్తావు? నేను కూడా టీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తాగేస్తాను. నేను చలి గురించి చెప్దామని చేసి నేను లైవ్ అయితే ఆన్ చేశాను. ఇది నేను టీ తాగుతున్నాను మీరు చూడండి అని చెప్పేసి నేనైతే లైవ్ అయితే ఆన్ చేయలేదు. చలి ఇంత భయంకరంగా ఉంది అనే దాని గురించి. అసలు ఈరోజు కువైట్లో వాతావరణం జీరో పర్సెంట్కి వచ్చిందేమో చలి అనుకున్నాను. ఈ వేళ అయితే కనుక ఫోన్ తీసి టచ్ చేద్దామన్నా కానీ పని చేయలే. నేను చెప్తేనే నేను సైంటిస్ట్ అని నేను చెప్పలేదు. వాతావరణం అటుంది కువైట్లో. నేను చెప్పాను సైంటిస్ట్ అని? నేను చెప్పలేదు కదా. కువైట్లో నేను చలి గురించి చెప్తున్నాను అంతే. నేనేమి నేను మాట్లాడడానికి మాటలు అయితే నేను మాట్లాడలేదు. కువైట్లో చలి ఇలాగ ఉంది అని చెప్తున్నాను అంతే. నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కువైట్లో ఉంటే కానీ ఎంక్వైరీ చేసుకో, కువైట్లో వాతావరణం ఎట్లుంది ఈరోజు అని. మనం బయటికి వెళ్ళి లైవ్ ఆన్ చేయాలా? సర్లే, నాకు టీ కూడా అయిపోయింది, నాకు తర్వాత పని కూడా ఉంది. నువ్వు అంత సీరియస్ కావాల్సిన అవసరం లేదు. నీకు ఇష్టమైతే చూడు, లేదంటే దొబ్బేసి పక్కకు పైకి నెట్టేసి కింద లైవ్ ఏదో ఒకటి వస్తుంది. ఏమంటావు? సర్లే, నువ్వు చెప్పిన దానికన్నా లైవ్ ఆఫ్ చేస్తా. Okay, bye.